హాయ్ అండి బాబాయ్ గారు, పిన్ని గారు, బాగున్నారా? ఈరోజు మంచి ఆరోగ్యకరమైన స్నాక్స్ని మన ముందుకు తీసుకొని వచ్చానండి. అదేనండి, పల్లీలను ఉప్పు నూనె కొద్దిగా వేసి వాటిని పెన్నంపై ఎలా వేపాలో చూద్దామండి. మరి ఈ వేయించడాన్ని చాలా ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేయాలో చూద్దామా? ఎందుకు ఆలస్యం, మనం వీడియోలోకి వెళ్ళిపోదామా? గ్యాస్పై ముందుగా ఒక బౌల్ని పెట్టుకొని ఆ బౌల్ బాగా వేడైన తర్వాత మనం ఒక కప్పులో తీసుకున్న పల్లీలను అందులోకి వేసేసుకోవాలండి. ఇప్పుడు గ్యాస్ అనేది బాగా హై ఫ్లేమ్లో పెట్టుకొని పల్లీలను బాగా దూరగా వేగించాలండి. ఒక స్పూన్ తీసుకొని ఇలా గరిటె తీసుకొని బాగా కలుపుతూ ఉండాలండి. ఎందుకంటే పల్లీలు అనేవి మాడిపోవడం జరుగుతుంది. కావున ఇలా పల్లీలను కలుపుతూ ఉండాలండి. చూసారా అండి, అప్పుడే మనకు పల్లీలు అనేవి దూరగా వేగడం జరుగుతుంది. ఎందుకంటే పొగలు పొగలు రావడం జరుగుతుంది. ఇలా పొగలు పొగలు వస్తే పల్లీలు మాడిపోతున్నాయని అర్థం అండి. వీటన్నిటిని ఇలా దూరగా వేపుకోవాలండి. ఇలా దూరగా దూరగా వేపుకున్న పల్లీల్లోకి ఇందులోకి ఇప్పుడు కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. చూసారా అండి, ఆయిల్ యాడ్ చేసే లోపల మనకు పొగ ఏ విధంగా వస్తుందో. ఇప్పుడు కొద్దిగా ఇందులోకి ఇప్పుడు ఆయిల్తో పాటు మనం కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. ఇలా సాల్ట్ యాడ్ చేసుకున్నాక ఇప్పుడు పల్లీలకు తగినంత కొద్దిగా కారం కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా వీటన్ని మూడింటిని యాడ్ చేసుకున్నాక మనం ఒక స్పూన్ తీసుకొని వీటిని బాగా అటు ఇటు బాగా కలపాలండి. చూసారా అండి, ఫాస్ట్ ఫాస్ట్గా కలుపుకోవాలండి, లేకుంటే మనకు పల్లీలు అనేటివి మాడిపోవడం జరుగుతుందండి. ఓకే అండి, మనకు పల్లీలు రెడీ అయిపోయాయండి. చూసారా అండి, పల్లీలను చాలా ఈజీగా చాలా టేస్టీగా ఎలా తయారు చేసామో. ఇప్పుడు ఈ పల్లీలోని మనం అన్నంలోకి, చపాతీల్లోకి, వేటిలోకైనా తినొచ్చండి. సాయంత్రం పూట స్నాక్స్, పిల్లలకు క్యారియర్ బాక్స్లో కొద్దిగా స్నాక్స్లకు కూడా పంపించండి. ఓకే అండి, పిన్ని గారు బాబాయ్ గారు, మనకు పల్లీలు రెడీ అయిపోయాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే అండి, బాయ్.